నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point eight two point eight touring sports. ఇది ఆటోమేటిక్, ఇది జెడ్ వర్షన్ లెక్క సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్పెషల్ ఎడిషన్ అన్నట్టు. బండ్లే మైనస్ లేకపోతే ఇంట్రెస్ట్ ఉంటే ఇంకోరు, లేకపోతే లేదు. డెబ్బై రెండు వేలు తిరిగింది. రీడింగ్ అయితే ఒరిజినల్ రీడింగ్, టాంపరింగ్ కాదు. సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, వెనకాల డిక్కీ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ ముంగట ఇది గుద్దినప్పుడు ఏదైతే ఈ బంపర్ ఇరిగిందో కస్టమర్ చేయించలే, ఓన్లీ బానట్ ఒకటే చేయించిండు, బంపర్ అట్లనే ఉంచిండు. రెండు వేల పదిహేడు జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే రెండున్నర లక్షల పైన ఖర్చు వస్తుంది. టమాటా red colour Toyota Innova Crysta two point eight automatic touring sports. ఇది ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్లకు కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి కూడా ఖర్చు అవుతుంది. మీరు ఇడికి వచ్చి కొండపోతా అంటే బండి మీకు ఇక్కడనే అప్పచెప్తా. ఇది సేమ్ బండి మన తెలంగాణలో మాజీ మంత్రి హరీష్ రావు గారికి ఇదే బండి ఉంటుంది. ఇది అదే కలరు, టూరింగ్ స్పోర్ట్స్ ఇది. ఇగో ఫ్రంట్ పొజిషన్లో ఈ ఏసీ కండెన్సర్ దీనేనా ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. కాకపోతే ఇక బానట్ ఈ ప్లేస్లో వర్క్ అయింది. ఇక్కడ ఈ మూలకు జరిగి తలిగినట్టుంది. హెడ్లైట్ నాకు తెలిసి హెడ్లైట్ కూడా చేంజ్ అయి ఉండొచ్చు. ఇంజన్ అయితే సిల్ ఉంది సార్. కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. Toyota Innova Crysta two point eight touring sports ఇది. మీకు ఏమైనా డౌట్ ఉంటే శశి నెంబర్ ఇక్కడ ఉంటే దీని మీద మొత్తం డీటెయిల్స్ ఉంటే తీసుకోర్రి. ఈ బానట్ ఒకసారి బయటకు తీసి పెయింట్ వేసి మళ్ళీ వేసారు. భయ్యా బానట్ దాల్దో. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ ఉంది. బండికి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కేవలం డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది. పుష్ బటన్ వచ్చింది. క్రూజ్ కంట్రోల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. డెబ్బై ఒక్క వెయ్యి ఒక వంద ఒక కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి Android music system, seven seater. బండికి మొత్తం ఎయిర్ ఏడు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ బండి ఇది. బానట్ దాల్దో. సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ బండి సార్. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టూరింగ్ స్పోర్ట్స్ ఆటోమేటిక్, టమాటా రెడ్ కలర్. వెనకాల డిక్కీ, ముంగట బానట్ రెండు డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. ఏంది డిక్కీ ఓపెన్ చేసి పెయింట్ చేసి మళ్ళీ ఫిట్ చేసి, ఒరిజినల్ డిక్కీ షోరూమ్ నుంచి వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు. ఇది షోరూమ్ డిక్కే సార్. గ్లాసు కూడా ఒరిజినలే. స్టెప్ని జీరో. స్టెప్ని చూపెట్టుడు కూడా వేస్టే. ఇంత మంచి బండి గట్ల స్టెప్ని ఉంది.
రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు. Toyota Innova Crysta two point eight G automatic touring sports. ఇది జెడ్ వర్షన్ లెక్క. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.